Audio Jungle.
ప్రైజ్లో దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ సంఘ బిడ్డలకు మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో కూడి చేరువచ్చిన మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. మీ తోటి వారికి కూడా ఒకసారి వందనాలు చెప్తారా? అవకాశం ఉంటే ఒకసారి ప్రభు మిమ్మల్ని దీవించును కాక అని చెప్పండి. మనసారి చెప్పండి, హృదయపూర్వకంగా. మీరు ఎవరిని దీవిస్తున్నారో దేవుడు వారిని దీవించబోతున్నాడు. యోబు తన స్నేహితులను దీవించినప్పుడు యోబు ముందుగా ఆశీర్వదించబడ్డాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఇతరులను మనము ముందుగా మనం ఏం చేయాలంటే దీవించే వారికి మనము ఉండాలి. దేవుడు మన జీవితాల్లో ఏది చేయాలనుకుంటున్నాడో అది మనము చేసినప్పుడు దేవుడు మనకు చేయటం ప్రారంభిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనము ఎప్పుడు ఇతరులను ఆశీర్వదించేవారిగా, దీవించేవారిగా మనము ఉండాలి. మన నోరు తెరిస్తే మనం ఏం చేయాలంటే దీవెన వాక్యం మన నోట్లో నుంచి వచ్చునుగాక. ఆమేన్, హల్లెలూయా. మంచిది. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని నేను ఎదుట ఉంచాలని ఆశపడుతున్నాను. అందరికీ తెలిసినటువంటి వాక్యమే అయినను దేవుడు మనతో, దేవుడు మనల్ని బలపరుచున్నట్లుగా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అపోస్తులైనటువంటి పౌలు గారు మరి తిమోతికి మరి ఉత్తరాన్ని రాస్తూ మరి ఆ ఉత్తరంలో ఉన్నటువంటి మాటను మనం చదువుకున్న రెండో తిమోతి తిమోతికి రాసిన రెండవ పత్రిక మరి రెండవ అధ్యాయము మొట్టమొదట వచ్చిన అని నేను చదువుతున్నాను. మనమందరం కూడా ఆసక్తితో మనం ఆలకించుదాం. నా కుమారుడా, క్రీస్తు యేసునందు కృపచేత బలవంతుడువు కమ్ము అన్నాడు. తిమోతితో పౌలు గారు చెప్తూ ఏమంటున్నాడంటే, తిమోతి, ఈ కడవరి దినాల్లో నువ్వు ఎలా ఉండాలి అంటే బలవంతుడుగా ఉండాలి అని తిమోతికి హెచ్చరిక చేస్తూ జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఈ లోకంలో ఒక పరిచర్య చేయాలన్నా, ఈ లోకంలో ఒక విశ్వాసిగా నువ్వు ఉండాలి అంటే నువ్వు ఎలాగుండాలి అంటే బలహీనుడుగా ఉండకూడదు. నువ్వు ఎలాగుండాలి అంటే నువ్వు బలవంతుడుగా ఉండాలి అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. బలవంతులుగా ఉండాలి. దేవుని బిడ్డలో ఉండవలసినటువంటి లక్షణం ఏంటంటే వారు బలవంతులై ఉండాలి. ఆమేన్. ఎందుకు బలవంతులై ఉండాలి అంటే దేవుని వాక్యం అంటుంది, అపవాది అయినటువంటి సాతాను ఎవరిని మృంగుదునా అని వాడు ఎదురు చూస్తున్నాడు.
అపవాది అయినటువంటి సాతాను కుటుంబాలను నాశనం చేయడానికి వాడు పొంచి ఉన్నాడు. జీవితాలను పాడు చేయడానికి, పతనము చేయడానికి వాడు ఎదురు చూస్తున్నాడు. ఇటువంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి అంటే బలవంతులుగా మనం ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. పౌలుకు పదే పదే హెచ్చరిక చేస్తూ పౌలు గారు తిమోతికి చెప్తున్నాడు, తిమోతి నీవు బలవంతుడిగా ఉండు అన్నాడు. ఈ లోకంలో మనం చూస్తే బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ఆది కాండంలో ఒక మాట మనకు కనపడుతుందండి. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనంలో ఒక చక్కని మాట ఉంటుంది. నేను చదువుతాను, జాగ్రత్తగా మనం విందాం. ఇరవై రెండు ఇరవై మూడు కూడా నేను చదువుతున్నాను, విందాం. ఆమె గర్భంలో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి గనుక ఆమె ఎలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదము కంటే మరొక జనపదము బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవాడికి దాసుడగును అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచన చేస్తే బిడ్డలారా, రెబెకా అనేటువంటి ఒక తల్లిగారు మనకు కనపడతారు. ఎవరు ఈమె అంటే ఇస్సాకు గారి యొక్క భార్య. ఇస్సాకు యొక్క భార్య. అబ్రహాముకి ఎలాగైతే సంతానం విషయంలో ఆలస్యం కలిగిందో, ఇస్సాకు విషయంలో కూడా ఆలస్యమే కలిగింది. సంతానం వెంటనే కలగల, వివాహమైన వెంటనే కలగలేదండి. మనము ఎంత తొందరపడతామో, ఎందుకంటే చూడండి, అదేదో మన చేతుల్లో ఉన్నట్లుగా మనము పెళ్ళైన సంవత్సరానికో రెండు మూడు నెలల నుంచే ఏమండి ఏమని విశేషమా అని అడుగుతాం మనం. మరి ఎంత విచిత్రం అనిపిస్తుందో. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే గర్భఫలము యెహోవా ఇచ్చేటువంటి బహుమానం అండి. దేవుడిచ్చేటువంటి బహుమానము మన పిల్లలు అని మనము గ్రహించాలి. ఆ సంతానం కొరకు అబ్రహాము ఏం చేశాడో తెలియదు, కానీ ఇస్సాకు అయితే రాయబడి ఉంది, ఇస్సాకు అంట ఆయన దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. నీ కుటుంబంలో సంతానం కొరకు ఏ రోజైనా నువ్వు ప్రార్థన చేసావా? పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని అంటామే కానీ బిడ్డలారా, మనం మోకాళ్ళు వేసి ప్రార్థన చేయగలుగుతామా? ఇంకా అవసరమైతే మనకు తెలిసినటువంటి దైవజనులు కూడా మనం అడుగుతాం, పాస్టర్ గారు రండి సంతానం లేదండి ప్రార్థన చేయండి అని మనం అడుగుతాం. అడగటం తప్పని నేను అంటలేదు, కానీ మనము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు బిడ్డలారా, వెనువెంటనే దేవుడు మన ప్రార్థనను ఆలకించేవాడిగా ఉన్నాడు. నేను ఈ దినమందు నేను మీతో చెప్తున్నాను, ఇస్సాకంట సంతానం కోసం ప్రార్థన. రిబ్కా గురించి ఏం రాయబడలా, రిబ్కా ప్రార్థన చేసింది అని అన్నట్లుగా ఏం రాయబడలేదు, కానీ ఇస్సాకు మాత్రం సంతానం కోసం ప్రార్థన చేశాడు. ఈ రోజు నుంచి అయినా మరి నీ కుటుంబంలో నీ గర్భఫలాలు తెరవబడినట్లుగా పురుషుడిగా నీ జీవితంలో నీ బాధ్యతను వహించి నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా నువ్వు మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇస్సాకు ప్రార్థన చేస్తే దేవుడు రిబ్కాను దర్శించి దేవుడు గర్భఫలం ఇచ్చాడండి. దేవుడు మంచి గర్భఫలాన్ని ఇచ్చాడు. మరి ఇవ్వటమే చక్కగా ఇద్దరు బిడ్డలను గర్భంలో నుంచి ఇస్తున్నాడు. ఇద్దరు బిడ్డలను దేవుడు ఇస్తున్నాడు అంట. అయితే ఆ బిడ్డలను ఆ గర్భం లోపల ఎదుగుతున్నప్పుడు, నెలలు నిండుతున్నటువంటి సమయం వచ్చినప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ఇద్దరు బిడ్డలు మరి ఇద్దరు కూడా ఒకరికొకరు, ఒకరు నేనంటే నేను ముందు రావాలనే ఉద్దేశంతో ఆ కడుపు లోపల ఎక్కడో ఒక పోరాటం జరుగుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈరోజు అంటే ఏం జరుగుతుందో అని చీమ చిటుకుమంటే చాలు మనం పరిగెత్తుకుంటా మరి హాస్పిటల్కి వెళ్ళిపోయి మరి గమనించండి, ఆ స్కానింగ్ అని, సిటీ స్కానింగ్ అని ఎన్ని స్కానింగ్లు ఈరోజు మనం తీపిస్తున్నారు. మరి ఆ రోజుల్లో స్కానింగ్లు ఏం లేవు కదండి. మరి అటువంటి సందర్భాలు మరి ఎవరిని ఆశ్రయించింది అంటే భర్త దగ్గరికి వెళ్ళలేదంట. అమ్మ ఎందుకు ఇలా ఉంది అని బంధువుల దగ్గరికి వెళ్ళలేదంట. మరి ఎక్కడికి వెళ్ళింది అంటే జీవము కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళింది. ఆమేన్, హల్లెలూయా. తన గర్భము లోపల సమస్య వచ్చినప్పుడు, తన గర్భములో పిండముల మధ్యన సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను తెలుసుకోవడానికి, పరిష్కరించుకోవడానికి ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే జీవము కలిగిన దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయటం ప్రారంభించింది. మొర్ర పెడుతుంది, అయ్యా నువ్వు గర్భఫలం ఇచ్చావు మంచిదే, ఈ గర్భఫలం వల్ల నేను చనిపోతానేమో అని అనిపిస్తుంది అని దేవుడి దగ్గర ఆమె మొర్ర పెట్టడం ప్రారంభించింది. ఎప్పుడైతే ఆమె మొర్ర పెట్టిందో, ప్రార్థన చేసిందో, వెను వెంటనే ప్రభు వారు సెలవిస్తూ ఆ మాట్లాడుతూ అంటున్నాడు, భయపడొద్దు, నీ గర్భము లోపల రెండు జనపదాలు ఉన్నాయి, ఇద్దరు బిడ్డలు ఉన్నారు అని చెప్తూ, ఒక జనపదమేమో బలమైనదిగా ఉంటుంది, ఒక జనపదమేమో బలహీనమైనదిగా ఉంటుంది అన్నాడు. అంటే రెండు గుంపుల వారు వస్తున్నారు, రెండు దేశాల వారు వస్తున్నారు, రెండు తెగల వారిగా వస్తున్నారు అన్నాడు. ఒక తెగేమో అది బలమైనదిగా ఉంటుంది, ఒక తెగేమో బలహీనమైనదిగా ఉంటుంది. ఒక జనపదమేమో బలమైనది, ఒక జనపదమేమో బలహీనమైనది అని రాయబడి ఉంది బిడ్డలారా. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే కాదు, ఈ రోజున కూడా సమాజంలో కానీ సంఘంలో కానీ మనం ఆలోచన చేస్తే ఒక గుంపు ఉంటుందండి, అది భక్తిహీనత కలిగిన గుంపు. ఒక గుంపు ఉంటుంది, అది బలహీనమైన గుంపు. మరొక గుంపును మనం చూస్తాము, ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు, వాక్యం విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు, పరిచర్య చేసే విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు, దేవుని సన్నిధి అంటే ఆసక్తి కలిగి ఉంటారండి. ఈ గుంపుని ఏమన్నారంటే బలమైనటువంటి గుంపు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే బలమైనటువంటి గుంపు ఉంది, బలహీనమైనటువంటి గుంపు ఉంది. నువ్వు ఏ గుంపులో ఉండాలి అంటే బలమైనటువంటి గుంపులో నువ్వు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. బలవంతుడు సమస్తాన్ని జయించగలుగుతాడు, బలవంతుడు విజయాన్ని సాధించగలుగుతాడు, బలవంతుడికే పరలోక రాజ్యం కూడా ఉంటుందని నేను ఒక దేవుని సేవకుడిగా నేను మీతో చెప్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
అయితే ఇక్కడ రాయబడింది ఎవరు బలవంతులు అంటే పెద్దవాడేమో బలహీనుడంట, చిన్నవాడు బలవంతుడు. ఇక్కడ ప్రభువారు ఒక వాగ్దానం చెప్తున్నాడు, చిన్నవాడికి పెద్దవాడు ఏమైపోతాడంటే దాసుడిగా మారుతాడు. మీరు గమనించండి, ఏ వ్యక్తి అయితే బలవంతుడిగా ఉంటాడో ఆ బలమైనటువంటి వ్యక్తి కొంతమంది వ్యక్తులను దాసులుగా చేసుకుంటాడు, బలహీనులు. నువ్వు ఎందుకు బలవంతుడిగా ఉండాలి అంటే నువ్వు బలహీనుడు అయిపోతే దాసుడిగా మారిపోతావు. ఈ రోజున రోగం నీ మీద బలవంతుడిగా లేడు, ఆర్థిక ఇబ్బందులు నీ మీద బలమైనవిగా లేవు. ఏమండి, ఈరోజు సమస్యలు నీ మీద బలమైనవిగా లేవు. దేవుని వాక్యం అంటుంది, అవి ఎందుకు ఈరోజు నీ మీద బలమైనవిగా మార్చబడ్డాయి? రోగము ఎందుకు నీ మీద ఏలుబడి చేస్తుంది? వ్యాధి నీ మీద ఎందుకు ఏలుబడి చేస్తుంది? మీరు ఆలోచించేయండి. ఆర్థిక పరిస్థితులు నీ మీద ఎందుకు ఏలుబడి చేస్తుంది? దేవుని వాక్యం అంటుంది, నువ్వు అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు కానీ అప్పు చేసేవాడిగా నీవు ఉండవు. మరి ఎందుకు అలాంటప్పుడు అవి మన మీద ఏలుబడి చేస్తున్నాయి అంటే నీవు వాటి విషయంలో నీవు బలహీనుడు ఎక్కడో. నీవు దేవుని కృపను బట్టి బలవంతుడిగా మార్చబడితే బిడ్డలారా, నువ్వు ఆర్థిక వ్యవస్థను ఏలే వ్యక్తిగా నీవు ఉంటావు, రోగములను శాసించే వ్యక్తిగా నువ్వు ఉంటావండి, లోకాన్ని కూడా శాసించేటువంటి వ్యక్తిగా నీవు ఉంటావు. ఎప్పుడు అంటే బలవంతుడిగా నీవు మారినప్పుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వాక్యం రాయబడి ఉంటుంది, పెద్దవాడంట చిన్నవాడికి దాసుడు. దాసుడు. పెద్దవాడంటే ఎవరు? జ్యేష్ఠుడు అండి. అమ్మ, ఎవరు పెద్దవాడంటే ఎవరు? జ్యేష్ఠుడు. మరి జ్యేష్ఠుడికి దేవుని ఆశీర్వాదం ఉంటుందండి. జ్యేష్ఠుడికి రెండు భాగాలను దేవుడు ఇచ్చాడు. ఒకటి తన ఆస్తి తనకు వస్తుంది, అలాగే తండ్రి ఆస్తి కూడా ఎవరికి వస్తుంది అంటే జ్యేష్ఠుడికి వస్తుంది. ఇక్కడ జ్యేష్ఠుడు ఎవరు అంటే ఏశావు. ఏశావు జ్యేష్ఠుడిగా మనకు కనపడుతున్నాడు. ఏశావు బలహీనుడు అన్నాడు. ఎందుకు బలహీనుడు అయ్యాడు అంటే జ్యేష్ఠత్వపు విలువను గ్రహించలేకపోయాడు ఏశావు. ఈ రోజును కూడా బిడ్డలారా, జ్యేష్ఠత్వపు విలువను లేదా దేవుని ఆశీర్వాదాన్ని విలువను గ్రహించలేనటువంటి వారు కోకలుగా మన ఎదుట కనబడుతున్నారు. దేవుని కృప ఏంటో గ్రహించలేకపోయాడు ఏశావు అండి. దేవుని ప్రేమ ఏంటో, దేవుని ఆశీర్వాదం ఏంటో, దేవుని దీవెనలు ఏంటో గ్రహించలేకపోయాడు. వాటిని తృణీకరించాడు ఆయన. ఆయన అంటాడు, పూట కూటి కోసము యాకోబు తన జ్యేష్ఠత్వాన్ని వదులుకున్నాడు అన్నాడు. అంటే క్షణికమైనవి. ఈ రోజున మనం ఎందుకు బలవంతులుగా ఉండలేకపోతున్నామంటే మన జీవితంలో క్షణికమైనవండి. చిన్న చిన్న వాటి కోసము మనం బలహీనులమైపోతున్నాం. చిన్న చిన్న వాటి విషయంలో మనం పడిపోతున్నాం. చిన్న చిన్న విషయాలు మనం తొందరపడుతున్నాం. చిన్న చిన్న విషయాలు బట్టి మనకున్న దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాం. అయితే దేవుడు ఈ దినమందున దేవుడు మనతో చెప్తున్నాడు, ఈ రోజైనా నీ కన్నులు తెరవబడి నువ్వు బలవంతుడిగా మార్చబడాలి. ఆమేన్, హల్లెలూయా. నీ సంఘము, నీ కుటుంబం బలమైనదిగా ఉండాలి. నీ బిడ్డలు బలవంతులుగా మార్చబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏశావు ఎందుకు బలహీనుడైపోయాడంటే దేవునితో సహవాసం లేదు, దేవుని ప్రేమ లేదండి, దేవుడి కార్యాలపైన ఆలోచన లేదు, దేవుడి దీవెనలపైన ఆలోచన లేదు, దేవుని నిర్లక్ష్యం చేసిన వ్యక్తిగా ఉన్నాడు ఏశావు. అందుకే ఈ లోకంలో అతడు బలహీనుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు బలవంతుడిగా మార్చబడ్డాడు. కారణం ఏంటి అంటే ఈ యాకోబు దేవుని ఆ జ్యేష్ఠత్వం గురించి ఎరిగినటువంటి వ్యక్తి ఆయన. అక్కడ రాయబడింది యాకోబు వంట చేసుకుంటున్నాడు. నేను అనుకుంటాను ఎప్పుడు కూడా యాకోబు వంట చేస్తున్నాడంటే ఆకలేసే కదండి యాకోబు వంట చేస్తుంది, ఆకలేసే కదా భోజనం ప్రిపేర్ చేస్తున్నాడు. ఆ ఏశావు కూడా వేటాడి ఆకలితోనే కూడా వచ్చాడు. ఇద్దరు కూడా ఆకలితోనే ఉన్నారు. ఒక వ్యక్తి ఏమో ఆకలి దప్పులను ఓర్చుకున్నాడంట, ఒక వ్యక్తి ఏమో ఆకలికి ఉండలేక ఆయన తినడానికి ఇష్టపడ్డాడు. ఈ రోజున ఈ ఓర్చుకోగలిగితే, ఈ లోకంలో ఆకలి దప్పులను ఓర్చుకోగలిగితే, కష్టాన్ని ఓర్చుకోగలిగితే, శ్రమను ఓర్చుకోగలిగితే, దేవుని కొరకు నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్నాడు ఆయన. కాబట్టి నీతి కొరకు నీవు నిలబడగలిగితే, ఆకలి దప్పులతో నీవు నిలబడగలిగితే బిడ్డలారా, యాకోబు ఎలాగైతే ఆశీర్వదించబడ్డాడో అలాగూ నువ్వు ఆశీర్వదించబడతావు. హల్లెలూయా. ఏశావు చిన్న చిన్న తుచ్చమైన వాటి కోసం బిడ్డలారా ఆయన తొందరపడి త్వరపడి వాటిని తిని వాటి జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడంట. యాకోబు వాటిని కాపాడుకోగలిగాడు గనక అతడు బలవంతుడు అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును కాక. చిన్న చిన్న విషయాలు మనం పోగొట్టుకున్నామండి. బైబిల్ గ్రంథంలో మనం ఆలోచన చేస్తే సాంసోన్ అనేటువంటి మరి యవనస్తుడు మనకు కనబడతాడు. సాంసోన్ బలవంతుడండి, చాలా బలవంతుడు. ఆయన ఎంత బలవంతుడంటే తన చేతిలో ఉన్నటువంటి ఒక్క దవడ ఎముకతో దాదాపుగా వెయ్యి మందిని హతమార్చాడు అని రాయబడింది. హల్లెలూయా. ఆయన దాదాపుగా కొన్ని వందల, దాదాపు మూడు వందల నక్కలను ఆయన పట్టుకుని ఒకదానితో ఒకటి ముడేసి బిడ్డలారా వాటితో పాటు పరిగెత్తగలిగిన సత్తగా వేగము కలిగినటువంటి వ్యక్తి. ఇంకా మనం ఆలోచన చేస్తే శత్రు వస్తున్నాడని తెలిస్తే బిడ్డలారా ఆయన లేచి, ఆయన పరుగు పరుగున రాత్రిపూట లేచి బిడ్డలారా ఆయన వెళుతూ, అర్ధరాత్రిపూట లేచి ఆయన వెళుతూ వెళుతూ ఉండగా ఆయన ఆ ఆ యొక్క గవిని యొక్క గుమ్మాలు తన్నుకుంటూ వెళితే అక్కడ రాయబడింది, ఆ గుమ్మములు గేటులు అటు భుజాన వేసుకుని ఇంచుమించు నలభై కిలోమీటర్ల ప్రయాణమే వెళ్ళిపోయాడు. అంటే అంత బలవంతుడు, అంత బలవంతుడైనటువంటి వ్యక్తి ఒక రోజున మనం చూస్తుంటే మరి శత్రువుల ఎదుట తిరగలి గానుగా విసిరేటువంటి వ్యక్తిగా మారిపోయాడు. ఎంత విచారం. ఈరోజు గొప్ప గొప్ప ప్రార్థనా పరులు, దేవునితో ఎక్కువగా గడిపినటువంటి వారే మరి దుష్టుడి ఎదుట తిరగలి విసిరే వారిగా మారిపోతున్నారండి. ఎంత బాధాకరమైన విషయం. ఒకప్పుడు బలవంతులే, ఒకప్పుడు ప్రార్థనా పరులే, ఒకప్పుడు మంచి మర్యాదలు కలిగిన వారు, గొప్ప పరిచర్య చేసిన వారే, ఒకప్పుడు మంచి విశ్వాసే. కానీ ఈ రోజున ముగింపుకు వచ్చేసరికి వారు సాతానుడి ఎదుట తిరగలి విసిరే వారిగా మారిపోయారు.
తిరగలు విసిరేవారిగా మారిపోయారండి. ఈరోజు ఒక దైవజనుడిగా నేను కోరుకుంటున్నాను, సంసోను తన బలాన్ని పోగొట్టుకున్నాడు. సంసోను తన అధికారాన్ని పోగొట్టుకున్నాడండి. దేవుని శక్తిని పోగొట్టుకున్నాడు. దానికి కలిగిన కారణం ఏంటి అంటే పాపం చేశాడని నేను చెప్పట్లా. సంసోను పాపాన్ని బట్టి అతడు దాన్ని కోల్పోయాడని నేను చెప్పట్లేదండి. ఆ సంసోను అనుకున్నాడు, ఆ తల్లి దెలీలా అడుగుతుంది, అయ్యా నీ యొక్క నీ నీ యొక్క బలం దేనిలో ఉంది, దీని నీ శక్తి దేనిలో ఉంది అని అడుగుతున్నప్పుడు ఆయన రెండు మూడు సార్లు చెప్పాడు, అమ్మ ఫలానా దానిలో నా బలం ఉంది అంటే అది చేసి చూసింది. కానీ అయినా కానీ తన బలాన్ని కోల్పోలేదండి. ఆమె విసిగిచ్చి విసిగిచ్చి తర్వాత ఆ విసిగి వేసారిపోయిన తర్వాత సంసోను అన్నాడు, మరి ఎక్కడో లేదు నా బలము, నా తల వెంట్రుకల్లో ఉంది అని చెప్పాడు. నా బలం తల వెంట్రుకల్లో ఉందని చెప్పాడండి. ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో ఆ సహోదరి ఆ తల వెంట్రుకలన్నీ కూడా క్షౌరం చేయించినప్పుడు, ఆ తర్వాత ఫిలిష్తీయులు వచ్చి నీ మీద పడుతున్నారని చెప్పగానే ఎప్పుడు లేచినట్టుగా ఆయన లేవటం ప్రారంభించాడంట. విచిత్రం ఏంటో తెలుసా? అతడు బలాన్ని కోల్పోయిన సంగతి అతనికి అర్థం కాలేదు. అతని ఆత్మ ఎప్పుడు అతను విడిచిపెట్టి వెళ్ళిపోయిన సంసోనుకి తెలియలేదని రాయబడిందండి. మీరు గమనించారా? సంసోను బలాన్ని కోల్పోవడానికి గల కారణం ఏంటి అంటే, మనం అనుకుంటాం అతడు పాపం చేశాడు కాబట్టి అనుకుంటున్నాను. నేను అనుకుంటున్నానండి, అతడు పాపాన్ని బట్టి కాదండి, ఒక ధనమే అతన్ని బానిసగా చేసింది. ధనానికి అమ్మివేసిందండి. యేసుక్రీస్తు వారిని అమ్మివేసింది దేనికి? ధనానికి, వెండి వెండికి అమ్మివేశాడు యూదా. ధనము సంసోనుని పట్టించిందని నేను చెప్తున్నాను. ఈ రోజున ఆ సంసోను బందీగా మారిపోవటానికి ధనము ఈ రోజున ఎంతమందిని బందీలుగా చేస్తుందో ధనము. అందుకే సిరి విషయంలో జాగ్రత్తగా ఉండండి నన్ను దేవుడు చాలాసార్లు హెచ్చరిక చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. ఈరోజు చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, సంసోను బలహీనుడిగా మారిపోయాడు. కారణం ఏంటంటే ఆయన అనుకున్నాడు నా తల వెంట్రుకల్లో ఉంది బలం అనుకున్నాడంట. ఆయన చెప్పాల్సిందండి, బలహీనుడు కాకుండా నా బలం నా తల వెంట్రుకల్లోనూ, నా చేతుల్లోనూ, నా కాళ్ళలోనూ, నా జ్ఞానములో లేదు, నన్ను సృష్టించిన నా దేవునిలో ఉందని చెప్పగలిగినట్లయితే అతని బలము ఏ రోజు అతని దగ్గర నుంచి పోయేది కాదు. ఈ దినమందు నేను ఒక సేవకుడిగా చెప్తున్నాను, అమ్మా నీ బలం ఎక్కడుంది అంటే నువ్వు చెప్పాలి, నా బలము నా దేవుడే అని చెప్పాలండి. అయ్యా నీ శక్తి ఏంటంటే నా శక్తి నా దేవుడే అని నువ్వు చెప్పగలిగితే ఆ శక్తి ఏ దుష్టుడు నీ దగ్గర నుంచి తీసివేయలేడండి. సంసోను నా మాట చెప్పలేకపోయాడు, నా బలం నా దేవుడే అని చెప్పలేకపోయాడు, నా శక్తి నా దేవుడే అని చెప్పలేకపోయాడండి, నాకున్న ఈ యొక్క యొక్క బలమైన స్థితి నా దేవుడు నాకు ఇచ్చాడని చెప్పలేకపోయాడు. నా తల వెంట్రుకల్లో ఉంది అనుకున్నాడు. ఈ రోజున ఎందుకు మనం బలహీనులమైపోతున్నామంటే జ్ఞానం నాది అనుకుంటున్నాం, తెలివి నాది అనుకుంటున్నాం, నా బలం నాది అనుకుంటున్నామండి. అందుకే మనం పడిపోతున్నాం. ఈరోజు ఆయన ఒక సేవకుడిగా నేను రెండు చేతులు ఎత్తి చెప్తున్నాను, మన బలము మన దేవుడే అయి ఉండాలి.
మన శక్తి మన దేవుడే అయి ఉండాలి. మన జ్ఞానము మన దేవుడే అయి ఉండాలి. మన తెలివితేటలు మన దేవుడే అయి ఉండాలి. మన ఆశీర్వాదం మన దేవుడు అయి ఉండాలి. మన మేలు మన దేవుడు అయి ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుడి మీద ఆధారపడి ఉంటామో మనం ఎప్పుడు బలవంతులుగానే ఉంటాం. అందుకే వాక్యం అంటుంది, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేన్ని బట్టి నువ్వు విర్రవీగుతున్నావు? దేన్ని బట్టి నీవు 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 గర్విస్తున్నావు? ఈ రోజున ఆలోచించేది. చాలా మంది నా నా యొక్క బలం నా ఉద్యోగం అండి, నా యొక్క బలం నా ధనం అండి, నా యొక్క బలము నా యొక్క ఆస్తి అని నేను మాట్లాడుతున్నాను, నా బలం నా బిడ్డలండి నేను మాట్లాడుతున్నాను. అందుకే నువ్వు బలాన్ని కోల్పోవాల్సి వస్తుంది, అందుకే నీ ఆశీర్వాదాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒక దైవజనుడిగా నేను కోరుకుంటున్నానమ్మా, నీ బలము నీ దేవుడే అని నువ్వు గుర్తించగలిగితే, నీ ఆరోగ్యం నీ దేవుడే అని గుర్తించగలిగితే, నీ ఆశీర్వాదం నీ దేవుడని గుర్తించగలిగితే, ఆ ఆశీర్వాదం నీ యొద్ద నుంచి ఎవరు తీయలేరు, నీ దీవెనను యొద్ద నుంచి ఎవరు తీయలేరు, నీ మేలును ఎవరు నీ యొద్ద నుంచి తీయలేరండి. అటువంటి కృపను దేవుడు నీకు కలుగు చేస్తాడు. నువ్వు బలవంతుడిగా ఉంటావు నువ్వు బ్రతుకు కాలం అంతయు కూడా. అలాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సంసోను తన బలాన్ని కోల్పోవడానికి గల కారణం ఏంటి అంటే, తన బలం తన వెంట్రుకల్లో ఉందనుకున్నాడు. లేదు లేదు, ఆ బలం ఇచ్చింది దేవుడు అండి, ఆ శక్తినిచ్చింది దేవుడు, ఆ కృపనిచ్చింది దేవుడు. ఆ సంగతి మర్చిపోయాడు. మనం ఎప్పుడు చెప్పాలి, నా ఆశీర్వాదం నా దేవుడే. మనం ఎంత ఎదిగినా, ఎంత వర్ధిల్లుతున్నా, ఎంత గొప్ప స్థాయిలోకి వెళ్ళినా, ఈ స్థాయికి తీసుకొచ్చిన దేవుడే అని మనం చెప్పగలిగితే, దేవుడు అంటున్నాడు, నన్ను ఘనపరచువారు నేను ఆమేన్ ఘనపరుస్తానన్నాడు. అటువంటి కృప దేవుడికి ఇస్తాడు. ఈ దినమందైనా నీ కన్నులు తెరిచి నువ్వు బలహీనుడు కాకుండా బలవంతుడు కావాలని కోరుకుంటున్నాను. సంసోను బలహీనుడై గానుగ విసురుతున్నారు. ఈ రోజున ఎక్కడ గానుగ విసురుతున్నావో, ఎక్కడ తెగ తిరగలు విసురుతున్నావో, ఎక్కడ సాతాను చేతుల్లో చిక్కుబడి ఉన్నావో, ఈ రోజున నీ కన్నులు తెరవబడి దేవుని యొద్దకు రాగలిగితే ప్రభు యేసు కృపను బట్టి నువ్వు బలవంతుడిగా మార్చబడబోతున్నావు. తిమోతితో పౌలు అంటున్నాడు, తిమోతి నువ్వు బలవంతుడిగా ఉండు అన్నాడు. ఈ రోజున బలము ధరింపచేసే దేవుడు నీకున్నాడు. దావీదు అంటాడు, నాకు బలాన్ని ధరింపు చేయవాడు నీవేనయ్యా, నా వేళకు పోరాటం నేర్పిన వాడు నీవేనయ్యా అని దేవుడి మీద ఆధారపడ్డాడండి దావీదు. అలాగ నీవు ఆధారపడగలుగుతావా? అలా అయినట్లయితే కళ్ళు మూసుకుందాం, అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. దేవా, నీ బలాన్ని నాకు దయచేయని నిలువు మోకాళ్ళ మీదకి రావాలి అందరూ కూడా. రెండు చేతులు దేవుని వైపు చాపి మనం ప్రార్థన చేద్దాం. దేవా, అయ్యా, నీ బలాన్ని నువ్వు నాకు ధరింప చేయను నాయన. అయ్యా, నన్ను బలవంతుడిగా చేయండి. ఇదిగో ఈ విషయంలో నేను బలహీనుడిగా ఉన్నాను, పాపం విషయంలో నేను బలహీనుడిగా ఉన్నాను, వ్యసనాల విషయంలో నేను బలహీనుడిగా ఉన్నాను నాయన. ఇదిగో ఈ అప్పులను బట్టి నేను బలహీనుడిగా ఉన్నాను, ఈ అనారోగ్యాన్ని బట్టి నేను బలహీనుడిగా ఉన్నాను అయ్యా. ఇదిగో ఈ బిడ్డలు బట్టి నేను బలహీనుడిగా ఉన్నాను అయ్యా అని నువ్వు మాట్లాడినట్లయితే ఈ దినమందైన దేవుని తట్టు నువ్వు చేతులు ఎత్తగలిగితే నిన్ను బలపరిచే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు.
నిన్ను బలపరిచే దేవుని పక్షంలో నిలబడబోతున్నాడు. బిడ్డలారా, దయచేసి మనం అడుగుదామా, ప్రభువా నన్ను బలపరచు. యెహోవా కొరకు ఎదురు చూచు వారు నూతన బలాన్ని పొందుకుంటారు, వారు అలయరు, వారు పక్షిరాజు వలె పై పైకి ఎగురుతారు అని రాయబడింది. కాబట్టి ఈరోజే నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే దేవుని బలాన్ని నువ్వు ధరించుకోబోతున్నావు. తండ్రి నీకు వందన. ఈ దినమందు కూడి చేరి వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. నీ బలాన్ని వారికి ధరింపు చేయండి. అని ఎక్కడ పడిపోయారో ఆ స్థలంలో నుంచి వారు పైకి లేవనెత్తబడుదురు కాక. నీ కృప వారికి పరిపూర్ణంగా అనుగ్రహించబడును గాక. నీ కటాక్షం వారికి దయచేయి. యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.